పశ్చిమ బెంగాల్లో ఈసీ SIR నిర్వహిస్తుంది. అంటే బీహార్లో నిర్వహించినట్టుగానే పశ్చిమ బెంగాల్లో కూడా నిర్వహిస్తుంది. అలాగే తమిళనాడులో కూడా నిర్వహించడానికి అనుమతులు తీసుకుంది. ఇప్పటికే ప్రక్రియ మొదలైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అక్కడ పనిచేస్తున్నటువంటి రోహింగ్యాల యొక్క నిజాలు బయటపడతాయని చాలా మంది పారిపోతున్నారు. ఇప్పటికే సరిహద్దు ప్రాంతంలో మన BSF కి 90 మంది రోహింగ్యాలు దొరికారు. వీళ్ళందరూ కూడా అక్కడ రకరకాల పనులు చేస్తూ ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. సరే, మనపై దాడి అదంతా తర్వాత సంగతి. వీళ్ళందరూ ఇప్పుడు ఈ ఓట్లు పౌరసత్వం గురించి SIR నిర్వహిస్తున్నారు కదా, ఇవి తెలిసిపోతే మళ్ళీ పశ్చిమ బెంగాల్లో ఓట్లు పోతాయని వీళ్ళు ఇప్పుడు బంగ్లాదేశ్ వెళ్ళిపోయి మళ్ళీ SIR ముగింపు అయిపోయిన తర్వాత ఎన్నికల ముందు రావడానికి వీళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. దీనివల్ల ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో విపరీతమైనటువంటి గ్రూపులు ఏర్పడ్డాయి. SIR నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ మీద కానీ, అంటే SIR నిర్వహిస్తున్నటువంటి అధికారుల మీద దాడులు చేయడానికి ఇప్పటికే పశ్చిమ బెంగాల్ అనుమతులు ఇచ్చింది, అది అనధికారికంగా వాళ్ళ రౌడీలకి. ఇప్పటికే మమతా బేగం కింద 7,000 మంది రౌడీలు ఉన్నారు. అంటే ఆవిడ కింద అఫీషియల్ గా పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళు రౌడీలు అంటే పెద్ద పెద్ద జుట్లు, పెద్ద పెద్ద ఇది మన సినిమాల్లో చూసిన రౌడీలు కాదు. వాళ్ళు అఫీషియల్ గా ఒక సాఫ్ట్వేర్ ఆఫీసర్స్ ఎలా ఉంటారో అలాగే ఉంటారు. వాళ్ళు ఏదైనా సరే మమతా బేగంకి ఒక థ్రెట్ ఉందంటే వెంటనే వాళ్ళు దాని నుంచి ఆవిడని ఏ విధంగా అయినా కాపాడతారు. థ్రెట్ ఉందంటే ప్రభుత్వానికి ఏదైనా వ్యతిరేకత వచ్చింది, లేకపోతే ప్రభుత్వానికి ఏదైనా ప్రమాదం వచ్చింది, లేదా వ్యక్తుల నుండి వచ్చింది, సంస్థ నుండి వచ్చింది, అలాంటి నుండి వస్తే వెంటనే వీళ్ళు వెళ్ళి పడిపోతారు ముందు. ఉదాహరణకి ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక అమ్మాయి మీద 18 మంది దాడి చేసి అమ్మాయిని అత్యాచారం చేసి నరరూప రాక్షసులాగా చంపేశారు. అది సిబిఐకి వెళ్తుంది అనగానే ఆ కేసుకు సంబంధించి మొత్తం ఆధారాలన్నీ మాయం చేసేశారు. ఎవరు చేశారు? పోలీసులు, అక్కడ ఉన్న పనిచేసిన వాళ్ళు, అలాగే ఈ రౌడీలు. ఎప్పుడైతే సిబిఐ అలాగే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఒక రూల్స్ ప్రకారం లోపలికి ఎవరిని రానివ్వలేదో అప్పుడే రౌడీలు వచ్చి మొత్తం దాన్ని కూపి మొత్తం లాగేసి మొత్తం ఆధారాలు లేకుండా చేసేశారు. ఇదంతా కూడా ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ఒక వ్యవహారం. అలాంటి రౌడీలు ఇంచుమించు రోహింగ్యాలే 3,000 మంది ఉంటారు వీడికి. ఉదాహరణకి ఆ 24 పరగణాల జిల్లాలో ఉన్నటువంటి షాజహాన్ మొన్న అరెస్ట్ అయ్యాడు కదా పార్లమెంట్ ఎన్నికల సమయంలో. అలాంటి వాళ్ళు 300 మంది ఉన్నారట. వాడి కింద మళ్ళీ 500 మంది పనిచేస్తారంటే మరి 300 మంది ఉంటే ఎంతమంది ఉన్నారో మీరే చూసుకోండి. అంటే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి వారే మన మీద రౌడీయిజం. ఆ విధంగా ఓట్లు సంపాదించింది ఈవిడే. 42 లక్షల మంది రోహింగ్యాలకు ఓట్లు ఇచ్చిందంటే మిగతా పిల్లలు వాళ్ళు కలిపి ఎంతమంది ఉంటారు కుటుంబ సభ్యులు అంటే కోటి మంది పైగానే రోహింగ్యాలు ఉన్నారు. వాళ్ళని పెంచి పోషిస్తుంది ఈవిడ. ఆ విధంగా 2011 నుంచి అధికారాన్ని చేజిక్కించుకుంది. ఇప్పుడు ఆవిడ విధానాన్ని బీహార్లో ప్రవేశపెట్టారు. దాంతో ఈసీ మొత్తం లాగేసింది వాళ్ళందరూ. ఇప్పుడు తమిళనాడులో కూడా 3.5 లక్షల మంది ఉన్నారంట అఫీషియల్ గా. వాళ్ళని తీయడానికి ఇప్పుడు SIR నిర్వహిస్తుంటే అక్కడ వాళ్ళు కూడా ఇప్పుడు దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకుంటున్నారు డిఎంకే వాళ్ళు. మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా SIR నిర్వహిస్తారు. ఇప్పుడు అస్సాం, ఇక్కడ అస్సాంలో ముఖ్యంగా నిర్వహించడానికి హిమంత బిశ్వ శర్మ అయితే రండి రండి అంటున్నాడు. ఎందుకంటే ఆయన బీజేపీ ముఖ్యమంత్రి కాబట్టి ఈ రోహింగ్యాలందరినీ తన్ని తరిమేయడానికి ముందుగానే ఉంటాడు ఆయన. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడెక్కడ దొరికారంటే అక్టోబర్ 31న బితారి సరిహద్దు నుంచి 11 మందిని పట్టుకున్నారు. వారిని 11 రోజులు జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు.
మన BSF 43వ బెటాలియన్. అలాగే నవంబర్ 1న తరాలి సరిహద్దు నుంచి 45 మంది బంగ్లాదేశ్ పౌరులను పట్టుకున్నారు. నవంబర్ 2న BSF మళ్ళీ బిథారి ప్రాంతం నుంచి 38 మందిని అరెస్ట్ చేసింది. ఇవి కాకుండా ఇప్పటి వరకు కూడా మరికొంతమందిని అరెస్ట్ చేశారు నిన్న 2వ తారీఖున. వాళ్ళ యొక్క లిస్టు కూడా ఇంకా రావాలి. అంటే ఎంత దారుణాలు జరుగుతున్నాయి మన దేశంలో అంటే అన్ని రాష్ట్రాల్లో వీరు పూరికిపోయారు.